బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ఎన్నికలకి సంబంధించి ఒక్కొక్కటిగా లోక్సభ నియోజకవర్గాల విషయంలో ఫుల్ క్లారిటీ వచ్చేసింది. వైఎస్ఆర్సీపీ మొత్తం ఇరవై నాలుగు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఒకే ఒక్క నియోజకవర్గం అనకాపల్లిని పెండింగ్లో పెట్టింది. అయితే భారతీయ జనతా పార్టీ పొత్తుల్లో భాగంగా ఇక్కడ అభ్యర్థిని నిలబెట్టడం అనేటువంటి అంశం ఖరారు కావడం, అభ్యర్థిగా సీఎం రమేష్ పేరు ప్రకటించిన వెంటనే వైఎస్ఆర్సీపీ కూడా తమ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని కూడా ఖరారు చేసింది. ఎవరిని ఖరారు చేసింది, ఏ విధంగా జరగబోతుంది ఇక్కడ పోరు అనేటువంటి విషయాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రొఫైల్ను ఒకసారి కనుక మనం చూస్తే అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ చిత్రం ఇది. మొత్తం ఏడు నియోజకవర్గాలు చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం ఈ నియోజకవర్గాలు ఉంటాయి. ఓవరాల్గా చూస్తే కనుక ఇది తెలుగుదేశం పార్టీకి మంచి పట్టున్నటువంటి లోక్సభ స్థానం కింద మనం చూడాల్సి ఉంటుంది. అలానే కాంగ్రెస్ పార్టీ కూడా బలాబలాలు ఇటు అటు అటు ఇటు మార్చుకున్నటువంటి పరిస్థితులు చాలా సందర్భాల్లో మనకు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సినారియోలో గత ఎలక్షన్స్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ దీన్ని దక్కించుకున్నటువంటి పరిస్థితి. బీవీ సత్యవతి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. అయితే ఆమెకు ఆ సీటు కేటాయించకుండా కొత్త వారికి ఇవ్వాలనేటువంటి ఆలోచన వైఎస్ఆర్సీపీ అధిష్టానం దాన్ని పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఎప్పుడైతే అనౌన్స్మెంట్ అనేది జరిగిందో పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన చేసేటువంటి క్రమంలో అనకాపల్లి నియోజకవర్గానికి లోక్సభ స్థానానికి సంబంధించి సీఎం రమేష్ బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగడం అనేది ఖరారు చేసింది భారతీయ జనతా పార్టీ. దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన కూడా వెలువరించింది. దీని నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరు అనేటువంటి చర్చ విస్తృతంగా జరిగింది. దీంతో అనకాపల్లి సీటు హిస్టరీని దృష్టిలో పెట్టుకోవడం ద్వారా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ప్రకటించింది. వాస్తవానికి ఒకసారి రెండు వేల తొమ్మిది నుంచి ఎలక్షన్ సినారియో కనుక ఇక్కడ చూస్తే అనకాపల్లి సీటు ఎందుకు అంత హాట్ అంటే ఇక్కడ గతంలో ప్రజారాజ్యం పార్టీ తరఫున అల్లు అరవింద్ పోటీ చేశారు. రెండు లక్షల తొంభై నాలుగు వేల ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. కానీ మూడో స్థానంతో సరిపెట్టుకున్నారు. నూకారం సూర్యప్రకాశ్రావు తెలుగుదేశం తరఫున రెండో స్థానంలోకి వచ్చారు. సబ్బం హరి కాంగ్రెస్ నుంచి గెలుపొందారు యాభై రెండు వేల ఓట్ల మెజారిటీతో. సో అక్కడ ఈక్వేషన్స్ పరంగా చూస్తే ఒక టఫ్ ఫైట్ వాతావరణం కనిపిస్తుంది. అందుకనే ఒకసారి టీడీపీకి ఒకసారి కాంగ్రెస్కి వెళ్ళినటువంటి పరిస్థితి. ప్రజారాజ్యం చీలిక వలన టీడీపీ ఇక్కడ తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి. ఇక రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో చూస్తే కనుక ముత్తంశెట్టి శ్రీనివాస్, అవంతి శ్రీనివాస్ అంటారు, లాస్ట్ మాజీ మంత్రిగా జగన్ క్యాబినెట్లో కూడా చేశారు. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నుంచి పోటీ చేసి ఎంపీగా గెలిచినటువంటి పరిస్థితి. గుడివాడ అమర్నాథ్ ఇక్కడ పోటీ చేసి ఓటమి పాలైనటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ తరఫున ఎంపీగా. సో అదే ఈక్వేషన్ మనం రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే ఏ విధంగా ఉంది అంటే రెండు వేల పంతొమ్మిదిలో Janasena పార్టీ, టీడీపీ, బీజేపీ అన్ని పార్టీలు కూడా వేరువేరుగా పోటీ చేసినటువంటి క్రమంలో ఇక్కడ లెక్కలు ఈ విధంగా ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బీసెట్టి వెంకట సత్యవతి గెలుపొందారు ఎనభై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీతో. ఇక తెలుగుదేశం నుంచి ఆడారి ఆనంద్ కుమార్ పోటీ చేశారు, నాలుగు లక్షల తొంభై ఏడు వేల ఓట్లు దక్కించుకున్నారు. Janasena పార్టీ నుంచి చింతలపాటి పార్థసారథి మాజీ ఐఆర్ఎస్ ఆఫీసర్ ఈయన పోటీ చేశారు, ఎనభై రెండు వేల ఓట్లతో సరిపెట్టుకున్నారు. సో ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి చీలిక తెలుగుదేశం పార్టీకి అక్కడ నష్టం చేకూర్చినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే ఈ అంచనాలను దృష్టిలో పెట్టుకుని బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డటువంటి గండి సత్యనారాయణ ఇక్కడ కేవలం పదమూడు వేల ఓట్లు, అంటే one percent one point seven percent ఓట్లు దక్కించుకున్నారు. కానీ ఈసారి పొత్తులో భాగంగా ఈ సీట్ని బీజేపీకి కేటాయించినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సీఎం రమేష్ని అభ్యర్థిగా ఇక్కడ అనౌన్స్ చేసింది భారతీయ జనతా పార్టీ. అలానే సీఎం రమేష్ కొద్దిగా ఆర్థికంగా బలవంతుడైనటువంటి నాయకుడు కాబట్టి ఆయన ఎదుర్కోవాలంటే సిట్టింగ్ ఎంపీని ఆల్రెడీ పక్కన పెట్టేసినటువంటి వైసీపీ ప్రత్యామ్నాయం కోసం చూసేటువంటి క్రమంలో మాడుగుల ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా ప్రస్తుతం అందరికీ తెలిసినటువంటి బూడి ముత్యాల నాయుడు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. బూడి ముత్యాల నాయుడికి సంబంధించినటువంటి హిస్టరీని కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. బూడి ముత్యాల నాయుడు వర్సెస్ బీజేపీ నుంచి సీఎం రమేష్ కాబోతుంది ఈ నియోజకవర్గం. అనకాపల్లి లోక్సభ స్థానం గతంలో కొణతాల రామకృష్ణ కూడా ఇక్కడ ఎంపీగా చేశారు. Janasena పార్టీ కోటాలోకి ఈ సీటు వెళితే కనుక నాగబాబు బరిలో దిగుతారని అందరూ ఆశించారు. అయితే బీజేపీ చేస్తున్నటువంటి ఒత్తిడి ఫలితంగా ఒక సీట్ని, మూడు సీట్లు అనుకున్నటువంటి లోక్సభ స్థానాలను వదులుకోవాల్సినటువంటి పరిస్థితి జనసేనకి ఏర్పడింది. ఈ క్రమంలోనే ఇక్కడ ఒకే ఒక సీటుకి పరిమితమైనటువంటి పరిస్థితి, రెండు సీట్లు మాత్రమే తీసుకుంది. ఇక్కడ అనకాపల్లి సినారియోలో చూస్తే కనుక మాడుగుల నియోజకవర్గం నుంచి గెలుపొందినటువంటి బూడి ముత్యాల నాయుడు గత రెండు వేల పద్నాలుగులోను అలానే పంతొమ్మిదిలోను రెండు సార్లు కూడా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఇక్కడ కూటమి పోటీ ఉన్నటువంటి క్రమంలో కూడా ఆయన విజయబావుట ఎగరేశారు వైఎస్ఆర్సీపీ నుంచి. అలానే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత రెడ్డి సత్యనారాయణ ఇక్కడ ఎన్నిసార్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సార్లు ఏకబిగిన రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గం. రెండు వేల నాలుగులో మొదటిసారి కాంగ్రెస్ గెలుచుకున్నటువంటి పరిస్థితి, తర్వాత రెండు వేల తొమ్మిదిలో గవిరెడ్డి రామానాయుడు గెలుపొందినటువంటి పరిస్థితి. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఏం జరిగిందో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు వేల పద్నాలుగులో బూడి ముత్యాల నాయుడు వైఎస్ఆర్సీపీ నుంచి నిలబడినప్పటికీ కూడా నాలుగు వేల ఓట్ల మెజారిటీతో టీడీపీని ఓడించి, అంటే కూటమిని ఓడించి గెలుపొందారు అక్కడ. అలానే రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేసిన క్రమంలో Janasena పార్టీ మూడు వేల ఓట్లు మాత్రమే దక్కించుకోగలిగింది. పదహారు వేల ఓట్ల తేడాతో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ అభ్యర్థిగా ఇప్పటికే ఈ నియోజకవర్గంలో అభ్యర్థిగా ఆయనని అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది బూడి ముత్యాల నాయుడిని. అయితే అనూహ్యంగా సీఎం రమేష్ బరిలో దిగినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఒక లెక్క తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. బూడి ముత్యాల నాయుడిని మాడుగుల ఎమ్మెల్యేగా అనౌన్స్ చేసినటువంటి, ఎమ్మెల్యే అభ్యర్థిగా అనౌన్స్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. మాడుగుల అభ్యర్థి స్థానాన్ని మార్చి ఆయన్ని అనకాపల్లి నియోజకవర్గం నుంచి లోక్సభ బరిలో నిలపాలనేటువంటి ఆలోచన చేసింది. ఈ క్రమంలోనే ఆయన కుమార్తె ప్రస్తుతం జడ్పీటీసీగా ఉన్నారు ఈర్ల అనురాధ, ఆమెకి ఎమ్మెల్యే టికెట్ కేటాయించి అధికారిక ప్రకటన కూడా వైఎస్ఆర్సీపీ చేసేసినటువంటి పరిస్థితి. ఈ కుటుంబానికి మాడుగుల నియోజకవర్గంలో మంచి పేరుంది. అది ఓవరాల్గా వైసీపీకి కలిసి వచ్చేటువంటి అంశం అవుతుందనేటువంటి భావన ఉంది. అలానే ఆర్థికంగా సేమ్ సామాజిక వర్గాలు రెండు కూడా వెలమ సామాజిక వర్గాలకు చెందినటువంటి నాయకులకి రెండు పార్టీలు కూడా టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో బూడి ముత్యాల నాయుడు ఒక టఫ్ ఫైట్ ఇస్తారు, ఖచ్చితంగా సీటు గెలుస్తారనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్సీపీ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన కూడా చేసినటువంటి పరిస్థితి. ఇక ఈర్ల అనురాధ ప్రొఫైల్కి వస్తే ప్రస్తుతానికి జడ్పీటీసీగా వ్యవహరిస్తున్నారు. అలానే పార్టీకి సంబంధించినటువంటి మహిళా విభాగానికి, అనకాపల్లి జిల్లా విభాగానికి అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు ఈ ఇద్దరి ప్రొఫైల్స్ కూడా కలిసి వస్తాయి. అలానే ఈమెను ఎమ్మెల్యేగా ప్రమోట్ చేస్తూ మరోవైపు నుంచి ఆమె తండ్రిని ఎంపీగా ఛాన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నియోజకవర్గ లోకల్గా కూడా పరిగణించడానికి అవకాశంగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్సీపీ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ క్రమంలో కనుక పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల విషయంలో, పార్టీకి సంబంధించినటువంటి ఇతర అభ్యర్థుల విషయంలో కూడా అనేక జాగ్రత్తలు తీసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల ప్రకటన విషయంలో ఒక క్లియర్ పిక్చర్ ఇచ్చేసినట్టు అయిపోయింది. ఇక అనకాపల్లి ఎంపీ సీటుకు సంబంధించి కూడా ఒక ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి అభ్యర్థుల్ని వైఎస్ఆర్సీపీ ప్రకటించేసినట్టు అయింది. అలానే ఇతర పార్టీలు, ముఖ్యంగా కూటమిలో ఉన్నటువంటి నాయకులు దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇంకా నాలుగు లోక్సభ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ఖరారు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్లస్ Janasena పార్టీలో ఒక లోక్సభ స్థానానికి ఇంతవరకు ప్రకటన చేయలేదు, ఒక లోక్సభ స్థానానికి అధికారికంగా ప్రకటన చేశారు. ఆ రెండు స్థానాల్లో కూడా మార్పులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని. అంటే కూటమిలో ఉన్నటువంటి పెండెన్సీ తప్ప అధికార పార్టీ మాత్రం ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు కూడా అభ్యర్థులను ప్రకటించేసినట్టుగానే పరిగణించాలి. ఇక ఇరవై ఏడవ తేదీ నుంచి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల శంఖారావాన్ని ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక ఎలక్షన్ హీట్ ఆంధ్రప్రదేశ్లో మరింతగా పెరిగేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.